బిడ్డలారా, ఇంకొక విషయాన్ని కూడా మనము ధ్యానిద్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండంలో 33వ అధ్యాయము 9వ వచనము. అతడు నేను వాణ్ణి ఎరగనని తన తండ్రిని గూర్చి తల్లిని గూర్చి అనెను. తన సహోదరులు లక్ష్య పెట్టలేదు. తన కుమారులను ఎంచలేదు. వారు నీ వాక్యమును బట్టి నీ నిబంధన గైకొనిరి. వారు యాకోబుకు నీ విధులను, ఇజ్రాయేలు ధర్మశాస్త్రం నేర్పుదురు. నీ సన్నిధిని ధూపమునకు నీ బలిపీఠం మీద సర్వాంగ బలిని అర్పించుదురు. లేవీల గురించి చెప్తున్నాడు. ఇక్కడ చదవని వాక్య భాగంలో లేవీల గురించి చెప్తున్నాడు. లేవీలను దేవుడు ఏం చేశాడు? తన మందిర పరిచర్య కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. దీనికి కారణం ఏంటిది? మన ఆరంభంలో చూసినప్పుడు ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యాకోబు తన కుమారులను ఆశీర్వదిస్తున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, లేవిని సిమియోను ఇద్దరిని సమానంగా శపించాడు. మీరు కావాలంటే ఆది కాండంలో ఆ యొక్క యాకోబు ఆ 12 గోత్రాలకు ఆశీర్వాదం గురించి మీరు చదవండి. మీకు ఇష్టమైతే మేము సిమియోను గురించి కూడా, సిమియోను గోత్రం గురించి కూడా ప్రేమ ద్వారా యూట్యూబ్ లో ఉంది, అందులో కూడా మీరు చదువు నేర్చుకోవాలి, అది కూడా చూసి నేర్చుకోవచ్చు. అయితే విషయానికి వద్దాం ప్రేమ ద్వారా. అయితే సిమియోన్ ఏమో తర్వాత కనబడకుండా వెళ్తాడు, అతనికి ఎలాంటి ప్రాముఖ్యత లేకుండా పోతుంది. కానీ లేవి మాత్రము ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, మామూలు స్థానము కాదు, దేవుని మందిరంలో నిలిచి ఆయన పరిచర్య చేసే గొప్ప ధన్యత లేవి గోత్రీకులు పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు? వీళ్ళు చెదరగొట్టబడాలి ప్రియులారా, కానీ దేవుడు వీరికి ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం ఇచ్చాడు. ఏం తెలుసా? దేవుని మందిరం పరిచర్య చేయటానికి. దీని వెనుకున్న కారణం ఏంటిది? చూడండి, మోషే 40 రోజులు పర్వతం మీద ఉన్నాడు. ఆయన పర్వతం ఉంటే ఇజ్రాయెల్ ప్రజలందరూ ఏం చేశారు? దేవుని విరోధంగా తిరుగుబాటు చేసి అహరోన్ను భయపెట్టించి వారికి పోత విగ్రహం చేసుకొని, బంగారు విగ్రహం చేసుకొని దాని ఎదురు సాగిల పడుతూ ఐగుప్తు నుంచి మమ్మల్ని తీసుకొచ్చినటువంటి యెహోవా నువ్వే అనని దాని ముందు తాగుతూ తింటూ అల్లరి చేస్తూ విచ్చలవిడిగా ప్రియులారా జీవించడం ప్రారంభించారు. ఆ టైంలో మోషే ఆల్రెడీ దేవుడు చెప్పాడు, ఐగుప్తు తీసుకొచ్చి నీ ప్రజలు ఏమి చెడిపోయారు. మీరు 32వ అధ్యాయంలో మరి నిర్గమకాండం 32లో చదివితే మీకు కొంత తెలుస్తుంది. అప్పుడు ప్రియమైన బిడ్డలారా, మోషే దిగి వస్తున్నప్పుడు ప్రజలందరూ విగ్రహాలు పెట్టుకొని విచ్చలివిడిగా తాగుతూ తింటూ ఓ తందాలాడుతూ రకరకాలుగా హేయమైన కార్యాలు. ఇంగ్లీష్ రాయబడి ఏమిటంటే they were naked అని ఉంది. అంటే దిగంబరులుగా ఆ యొక్క బంగారు దూడ ముందు నాట్యమాడు తాగుతూ తింటూ విచ్చలవిడిగా పాపము జరిగిస్తూ వారు ఆనందిస్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. ఆ చూసి మోషే ఆ పలకలు పగలగొట్టేశాడు. చివరికి ఆ బంగారు దూడను తీసి ఏదో పొడిగా చేసి వారికి తాగిపిచ్చి చివరికి ఆయన ఎత్తైన కొండ మీద నిలబడి ఏమన్నాడంటే, యెహోవా పక్షమున ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా దగ్గరికి రండి అన్నాడు. ఇప్పుడు లేవీయులందరూ కూడా ఏం చేశారు? మోషే పక్షంలో వచ్చారని. వచ్చినప్పుడు వారికి ఏమని ఆజ్ఞాపించాడంటే, ప్రియమైన చదవండి, 26 నుంచి చదువుదామండి. నిర్గమకాండము 32:26. అందుకు మోషే పాలెం యొక్క దూరం నిలిచి, యెహోవా పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అతడు వారిని చూచి, మీలో ప్రతివాడు తన కత్తిని తన నడుమున కట్టుకొని పాలెంలో ద్వారం నుండి ద్వారమునకు వెళ్ళుచు ప్రతివాడు తన సహోదరుని, ప్రతివాడు తన చెలికాని, ప్రతివాడు తన పొరుగువాని చంపవలెను. ఇజ్రాయేల్ దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. లేవీయులు మోషే మాట చొప్పున చేయగా ఆ దినం ప్రజలు ఇంచుమించు 3000 మంది కూడిరి. ఏలైనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే కాని తన సహోదరుని మీద పడియే కాని యెహోవా మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడి. మోషే చెప్పాడు ఏమని? యెహోవా పక్షం ఎవరైతే ఉంటుందో నా యొద్దకు రండి అని. ఈ దినాల్లో దేవుని పక్షం ఉండేవారు కావాలండి. ఇందులో యవ్వనస్తులు ఏంటండి వారు ఎవరి పక్షం రాలి? యెహోవా పక్షం ఉండాలి.
అన్నదమ్ముల పక్షంలో కాదు, తల్లిదండ్రుల పక్షంలో కాదు, బంధువుల పక్షంలో కాదు, ఇంకా వారి పక్షం వీరి పక్షంలో కాదండి. యెహోవా పక్షమున అంటే దాని అర్థం ఏంటిది? దేవునికి ఏది ఇష్టమో, దేవుని దృష్టికి ఏది సరి అయిందో, దేవుని దృష్టికి ఏది న్యాయమైనదో, ఏది దేవుడికి ఇదో అది చేసే వారికి ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో, దేవుని ఉపదేశం ఏముందో దాని పక్షంలో పడేవారికి ఉండాలండి. అలాంటి వారిని దేవుడు తన సేవ కొరకు ఏం చేశాడు? వాడుకున్నాడు. సేవ కొరకే అలాంటి వారిని ఎన్నుకున్నాడండి. మనల్ని అయితే ఏం చేశాడు? ఆయనతో పాటు నిరంతరము ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెకు ఆయనతో పాటు ఆయనతో సమ వారసులుగా ఉండటానికి దేవుడు పిలిచాడు మనల్ని. మరి మనం ఎంతగా దేవుని పక్షం ఉండాలి? లేవీలు ఖడ్గం పట్టుకొని ఎవరైతే పాపము చేస్తున్నారో, ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా హతం చేయడం ప్రారంభించాడు. ముఖాలు చూడలే, వీడు మా అన్న, మా తమ్ముడు, మా చెల్లెలు, మా అక్క, మా వదిన, మా పిన్ని, మా అత్త, వాళ్ళు వీళ్ళని చూడలేదండి. పాపం చేసిన ప్రతి ఒక్కరిని నరికేశారు. అలా 3000 మందిని చంపారంట. అలా చేసిన వారే దేవునికి ప్రతిష్ఠింపబడిన వారు అని ఇక్కడ చెప్తున్నాడు దేవుని వాక్యం. అంతే కదండి. ఏలైనగా మోషే వారిని చూచి, నేడు మిమ్మును మీరు ఆశ్రయింపనట్లు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీదకి పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవా మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడి. దేవునిని ఆశీర్వదించాలని నువ్వు దేవుని పక్షం నిలబడాలి. ఎవరి ముఖాలు చూసేది కాదు. పాపాన్ని ఖండించాలి, తప్పును ఖండించాలి. వాక్యమును ఆత్మఖడ్గం పట్టుకొని దేవుని పక్షం నిలబడాలండి. నీ వారు నా వారు కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరి ముఖాలు చూసి కాదు, వాళ్ళేమో వీళ్ళేమో కాదు. అయ్యో నా కొడుకు, నా తమ్ముడు, నా చెల్లెలు, నా బంధువులు, నా కులస్తులు, మా పాలోలు, అది ఇది కాదు. పాపం చేస్తున్న ప్రతి ఒక్కరిని పాపం ఏం చేయాలి? ఖండించే వాడికి ఖండించే దానిగా ఉండాలండి. అలాంటి వారిని దేవుడు తన మందిరంలో నివసించడానికి ఆయన కోరుకున్నాడు. దేవుని పరిచయం చేయడానికి దేవుడు కోరుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఒకవేళ దేవుడు నిలబడకపోతే సిమియోనుతో పాటు ఈయన కూడా నామరూపాల్లో కూడా పోయేవాడు. అవును, ఒకప్పుడు లేవి కూడా కోపిష్టి.
మీరు కావాలంటే ఆది కాండంలో చదవండి వారి యొక్క శాపం గురించి. లేవి సిమియోన్ ఇద్దరు కూడా పూజతో, కుట్రతో, దౌర్జన్యము చేత ఏం చేశారు? తండ్రికి ఒక మాట చెప్పి తండ్రికి తెలియకుండా వీళ్ళు ఏం చేస్తారు? ఊరు ఊరు నాశనం చేసినటువంటి వారు. అందుకే యాకోబు వారిని శపించాడు, నా ప్రాణము వారి ఆలోచనలు నువ్వు చేరొద్దు, వారి కోపం వేండ్రమైనది, అవి శపింపడుగాక అన్నాడు. ప్రియమైన బిడ్డ, అలా శపించబడినటువంటి వారు అర్థమైందా? దేవుని పిలుపును విన్నారు, ఆలకించారు, ఆలోచించారు, చెవి యొగ్గారు, ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించుకొని మేము మీ పక్షం ఉంటాం ప్రభు అని ఏం చేశారు? మోషే యొక్క పక్షంలోకి వచ్చేసారు. రావటమే కాదు, మోషే కత్తి పట్టుకొని అన్నాడు, కత్తి పట్టుకుని బయలుదేరండి, ఎవరెవరైతే నీకు పాపం జరిగిన వాళ్ళందరూ ఏం హతము చేయండి ఎవరి ముఖాలు చూడాలి, అయ్యో మా నాయన, మా అమ్మ, మా తమ్ముడు, మా పిన్ని, మా వాళ్ళు అది ఇదిని చూడలేదు. అక్కడ 3000 మందిని హతం చేశారండి. ఇదను నువ్వు నేను చేయాల్సిన పని అనేది. ఇదను మన వాక్యమైన ఆత్మఖడ్గం పట్టుకోవాలి, దేవునిపై నిలబడాలి, పరిశుద్ధ గ్రంథము అనేటువంటి ఖడ్గాన్ని పట్టుకోవాలి, ఆ వాక్య పక్షం నిలబడాలి, ఆ ప్రభు పక్షం నిలబడాలి. ఆ తప్పు ఎవరు చేస్తున్నా సరే, వాక్యానికి విరోధంగా ఎవరు మాట్లాడుతున్నా సరే, ఎవరు జీవిస్తున్నా సరే, ఎవరు ఏమన్నప్పటికీ సరే, వారిని ఖండించేవాడికి ఉండాలి వాక్యము చేత. వాళ్ళే నిజముగా ప్రియులారా ఏం కాగలరు, ఆయన హత్తుకోగలరు. వారే ఏం చేశారు ప్రియులారా? దేవుని మాట ఆలకిస్తున్నవారు, ఆలోచిస్తున్నవారు, చెవిగిన వారు. ఎవరిని కూడా జ్ఞాపకం చేసుకోవడానికి వీలు లేదు. కాబట్టి ఆ తర్వాత వారిని ఏం చేశాడు దేవుడు? దేవుని మందిర పరిచర్యగా వారు నిలబెట్టాడు. ఎందుకంటే వారు దేవుని కొరకు రోషం కలిగిన వారు. ఈ రోషం ఉండాలని దేవుని పక్షం నిలబడి దేవుని పక్షం మాట్లాడేవారు, దేవుని పక్షం పోరాడేటువంటి వారు, దేవుని పక్షం నడిచేటువంటి వారు, దేవుని ప్రత్యక్షపరిచేటువంటి వారు కావాలి. అలాంటి వారిని ఏం చేస్తాడు దేవుడు? మందిరంలో ఏర్పాటు చేసుకున్నాడు. చెప్పే విషయం ఏంటంటే, దేవుని మందిర పని కొరకు పాత నిబంధన కాలంలో ఎవరైతే తల్లిని, తండ్రిని, సహోదరుని, కుమారులు చూడకుండా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడ్డారో వారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇతను మనలైతే మనల్ని యాజకులుగా చేశాడు.
ఇది మనం ఎవరి పక్షం ఉన్నాం, దేని పక్షం ఉన్నాం? ప్రియమైన బిడ్డ, ఒక విషయం. రెండో విషయం ప్రియులారా, మనము ఆయన దగ్గర యాజకత్వం ఉండడం కరెక్ట్ కాదు. మనం వెళ్ళేది ఇక్కడ ఆయన పెళ్లి కుమార్తెగా ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వన కూర్చొని యుగాయుగములు కూడా రాజ్యపాలన చేయడానికి దేవుడు నిన్ను పిలిస్తే మనం ఎందుకు మర్చిపోకూడదు ఈ లోకాన్ని? మనం దేవుడు ఇదేంటని మర్చిపోమంటున్నాడో దాన్ని ఎందుకు మర్చిపోకూడదు? కాబట్టి అలా ఎవరైతే మర్చిపోతారో వాళ్ళు మాత్రమే ఆయన కుడి పార్శ్వను జాగ్రత్త పెళ్లి కుమార్తె ముందు వరగతను పొందుకుంటారు ప్రియులారా.